హాయ్ అండి, welcome to my channel kids and mom. ఈరోజు మన రెసిపీ వచ్చి కజ్జికాయలు కొంచెం డిఫరెంట్గా సింపుల్గా ఎలా చేసుకోవచ్చునో చూద్దామండి. ఈ ప్రాసెస్లో చేస్తే కజ్జికాయలు క్రంచీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ ప్రాసెస్లో కజ్జికాయలు చేశారంటే కుదరకపోవడం అనేది ఉండదండి. రెగ్యులర్గా చేసే పిండి వంటలే కాకుండా ఈ విధంగా పిండి వంటలను పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కజ్జికాయలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా దీనికోసం ఒక కప్పు దాకా పంచదారను తీసుకొని హాఫ్ కప్పు దాకా వాటర్ను తీసుకోవాలి. ఈ విధంగా పంచదార కరిగేదాకా మంటను మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పాకం ముదురు తీగ పాకం రావాలండి. పాకం అనేది లాంగ్ స్ట్రింగ్ రావాలి. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని పావు కప్పు దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగాక కొన్ని జీడిపప్పులను కిస్మిస్లను యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒకటింపావు కప్పు దాకా బొంబాయి రవ్వని వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. రవ్వ అనేది కమ్మటి వాసన రాగానే హాఫ్ కప్పు దాకా డ్రై కోకోనట్ తురుమును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ అనేది గోల్డెన్ కలర్ రాగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను అలాగే పాకాన్ని యాడ్ చేసి అంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను యాడ్ చేసి కలుపుతూ ఉండాలి.
ఈ రవ్వ మిక్సర్ అనేది ప్యాన్ నుండి ఈ విధంగా సెపరేట్ అవుతుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పదిహేను నిమిషాల పాటు చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా రవ్వ మిక్చర్ అనేది పొడి పొడిగా అయిపోతుందండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాము. దీనికోసం పావు కేజీ దాకా మైదా పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఈ పిండిలోకి one and half tablespoons దాకా శనగపిండిని, కొద్దిగా సాల్ట్ను, అలాగే one and half tablespoon నెయ్యిని కూడా యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ను స్ప్రింకిల్ చేసుకుంటూ బాగా గట్టిగా కాకుండా అలాగని బాగా లూజ్గా కాకుండా కలుపుకోవాలి. శనగపిండి వేయడం వల్ల ఈ కజ్జికాయలకు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ పిండికి ఆయిల్తో గ్రీస్ చేసి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత ఈ పిండిని ఈక్వల్ పార్ట్స్గా చేసుకుని రోల్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకుని చపాతీలాగా ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా మందంగా కాకుండా బాగా పలుచగా కాకుండా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీసుకుని దీనిలోకి రవ్వ మిక్చర్ను నిండుగా పెట్టుకొని అంచులకు వాటర్తో తడిపి ప్రెస్ చేసి కజ్జికాయలను ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా అన్నిటినీ కజ్జికాయలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి కజ్జికాయని తీసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేయాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా స్వీట్ షాప్స్లో దొరికే ఈ కజ్జికాయలను ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching my video. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.